కొత్త గవర్నమెంట్ బాగానే ఉంది కానీ మాకు కొంచెం ఇబ్బంది ఉందన్న. ఇప్పుడు ఈ బస్సులు ఫ్రీ చేశారు కదా, దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంది. ప్లస్ ఏమో ఇప్పుడు సిటీ పాసింగ్, డిస్ట్రిక్ట్ పాసింగ్ అని రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఆటో తీసుకోవాలంటే సిటీ పాసింగ్ తీసుకోవాలంటే 5,05,000 ఉంది ఇప్పుడు నెట్. ఈ డిస్ట్రిక్ట్ పాసింగ్ తీసుకోవాలంటే ఇది 2,85,000 ఉంది. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కూడా ఫ్రీ అయింది, మళ్ళీ ఏమో ఈ సిటీ పాసింగ్ కూడా ఫ్రీ అయింది. ఇప్పుడు ఈ ఆటోకి నేను ఈఎంఐ 13,300 కడుతున్నా. వాళ్ళేమో 50,000 కట్టి వాళ్ళు ఆటో తీసుకోవాల్సింటే వాళ్ళు మొత్తం ఫ్రీ ఉన్నది. అగో అది పోతుంది కదా, అది ఫ్రీ ఉంది. 9, 10, 11, 12, 13 ఈ ఐదే ఫ్రీ ఉన్నాయి. ఈ ఐదే ఫ్రీ ఉన్నాయి సిటీ పాసింగ్, మిగతా ఏమో డిస్ట్రిక్ట్ పాసింగ్. ఇప్పుడు డిస్ట్రిక్ట్ కూడా సిటీ మొత్తం నడిపిస్తుండ్రు, మేము కూడా సిటీ మొత్తం నడిపిస్తున్నాం.
అంటే ఇప్పుడు revanth reddy గారు, మన ముఖ్యమంత్రి గారు ఆటో వాళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పారు కదా, దాని గురించి మీరేమంటారు? అంటే ఫ్రీ బస్సులు ఇచ్చినా కూడా ఆటో వాళ్ళకి అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పారు కదా.
లే ఆటో వాళ్ళకంటే ఈ సంవత్సరానికి 12,000 ఏమి ఇస్తా అని చెప్పిండు. అది వేస్ట్. అది ఆ 12,000 అంటే ఇప్పుడు మేము దీనికి 13-14,000 ఈఎంఐ కడుతున్నాము. మాకు చాలా లాస్ ఉంది ఇప్పుడు.
అంటే కొత్త ప్రభుత్వం పథకాలు ఏదైనా ఉన్నాయో అవి యూస్ఫుల్గా ఉన్నాయి కదా అన్న. అంటే వేరే విధంగా చూసుకున్న నార్మల్ పబ్లిక్కి.
అన్నీ బాగానే ఉన్నాయి అన్న, పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ లేడీస్దే బాగలేదు. వాళ్ళు లేడీసే అంటుండ్రు మాకు అవసరం లేదు అంటుండ్రు వాళ్ళు. ఇదే పథకాన్ని వేరే రకంగా యూజ్ చేస్తే లేడీస్ మంచిగా ఉంటుంది. లేడీస్ మీద ఇంకో ఒక 1000 రూపాయలు లేకపోతే వేరే ఏదైనా చేస్తే బాగుంటుంది. ఇదే మరి ఆరోగ్యానికి లేకపోతే మన విద్య కానీ పెడితే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం అన్న.
ఓకే, అంటే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో ఏదైనా మళ్ళీ మార్పు జరిగి మీకు ఉపయోగపడే విధంగా ఉంటే మంచిదని భావిస్తున్నారా?
కొంచెం అంటే మేము కూడా congress ప్రభుత్వం రావాలని కోరుకున్నాము. congress కు మేము మా సీఎం సార్ కూడా మా నియోజకవర్గమే, మా పక్క నియోజకవర్గము. కాకపోతే కొన్ని ఇబ్బందులు మాత్రం చాలా పడుతున్నాము. ఇప్పుడు ఈ ఆటోలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. మా ఆటోలకు చాలా ఇబ్బంది అవుతుంది.